నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి నర్సరీ ప్లాంట్ గురించి అండి. చాలామంది నర్సరీ ప్లాంట్స్ అనేవి తీసుకొస్తున్నారు, వారిని సరైన పద్ధతిలో పూర్తిగా మెయింటైన్ అనేది చేయలేకపోతున్నారు. First of all nursery plant అంటే మనం చూస్ చేసుకోవాల్సినవి కొన్ని జాగ్రత్తలు అనేవి ఉన్నాయి. సో ఆ జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అంటే, మనం ఏ ప్లాంట్ తీసేసుకుంటే మన మొక్క హెల్దీగా సంవత్సరాల పాటు గ్రోత్ అవుతుంది అనేసి ఉంటుందో, సో ఆ ప్లాంట్ మాత్రమే తీసుకోవాలి. సో అది ఏ టైప్ ఆఫ్లో ఉండడం జరుగుతుంది టోటల్ అనేది ఈ చిన్ని వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియోని విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నర్సరీకి వెళ్ళామంటే మనకి అక్కడ ఫ్లవరింగ్ అనేది రావడం జరిగి ఉంటుంది. సో ఆ ఫ్లవర్ కలర్ నచ్చో, ఆ ఫ్లేవర్ని మనం చూసో వెంటనే ఆ మొక్కని తీసేసుకోవడం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా టోటల్గా ఒక ప్లాంట్ మనం నర్సరీ నుంచి తీసుకుని వచ్చేసి మినిమం 10 డేస్ అవుతుంది ఈ ప్లాంట్ తీసుకొని వచ్చేసి. సో ఇలా మనకి ఈ మొదలు భాగం చూస్తున్నారా, ఈ మొదలు కాండం భాగం అనేది కొంచెం హెవీగా ఉండే విధంగా, బ్రాంచెస్ అనేవి ఎక్కువ ఉండే విధంగా తీసుకోండి. మనం ఒక్క కాడతో ఉన్న నర్సరీ ప్లాంట్ తీసుకున్నట్లయితే అవి మన దగ్గర గ్రోత్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది. అదేవిధంగా ఒక్కొక్కసారి గ్రోత్ అవ్వకపోవచ్చు కూడా. అలా కాకుండా ఇదిగోండి ఇలా ఉండే విధంగా సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా ఉండే విధంగా కింద నుంచి గుబురుగా ఉండాలి. ఎప్పుడూ కూడా మొక్క ఇక్కడ నుంచి గుబురుగా ఉన్నప్పుడు మాత్రమే మన దగ్గర ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి మొక్క ఎదుగుదల మంచిగా ఉండిద్ది. ఇక్కడ గుబురుగా లేకుండా జస్ట్ ఒక్క కాడలాగా పైకి వచ్చేసి పైన లీవ్స్ ఉండేసి గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉంటే ఆ ప్లాంట్ అనేది మీరు తీసుకోవద్దు, సరేనా? సో మెయిన్ మన దగ్గర నర్సరీ ప్లాంట్ రావడానికి ఇటువంటి టైప్ ఆఫ్ ప్లాంట్ అనేది మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. రాకపోవడానికి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, సో వాటన్నిటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని అటువంటి ప్లాంట్ అనేది మనం తీసుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్దీ ప్లాంట్ని తీసేసుకోవాలి. ఎక్కడా కూడా కీటకాలు కానివ్వండి, చిన్న చిన్న హోల్స్ కానివ్వండి ఏమీ ఉండకూడదు. టోటల్ ఈ ప్లాంట్ని మీరు చూసుకున్నట్లయితే హోల్స్ కానివ్వండి, పురుగులు కానివ్వండి, లీవ్స్ అనేవి ఎల్లోయిష్ మారడం కానివ్వండి, ఏ ప్రాబ్లం లేదు, సరేనా? వన్స్ మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దీన్ని పూర్తి ఎండలో ఎప్పుడు కూడా పెట్టొద్దండి. మార్నింగ్ వచ్చే ఎండలో లేదా ఎండ తక్కువగా ఉన్న ప్లేసెస్లో మాత్రమే పెట్టండి. మినిమం 10 డేస్ అండి. నార్మల్గా అయితే మినిమం వీక్ వరకు పెట్టండి, మ్యాక్సిమం 10 డేస్ అనేది పెట్టండి. 10 డేస్ మాత్రం కంపల్సరీ. 10 డేస్ అబోవ్ మీరు పెట్టినా కానివ్వండి నో ప్రాబ్లం. దానికే నర్సరీ ప్లాంట్ అనేది మన ఇంటి వాతావరణానికి పూర్తిగా ఇమిడిపోవడం జరుగుతుంది, సరేనా? సో ఇలా ఇమిడిపోయి మన దగ్గర చూడండి, ఇవన్నీ కూడా న్యూగా స్టార్ట్ అయిన మొగ్గలు. ఇవన్నీ కూడా ఈ మొగ్గలు లేవు, చాలా చిన్న మొగ్గలు. నేను తెచ్చినప్పుడు ఇదిగోండి ఇంత సైజులో కూడా లేవు ఈ మొగ్గలు అనేవి. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద సైజులో అనేవి వచ్చున్నాయి. ప్లస్ నాకు కొన్ని చిన్న చిన్న మొగ్గలు అనేవి కూడా ఈ 10 డేస్కి స్టార్ట్ అయిపోయాయి. అండ్ పూర్తిగా ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఇదంతా కూడా ఫ్లవరింగ్ అనేది చాలా మంచిగా వచ్చింది. ఈ ఫ్లవర్స్ మీరు చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఉన్న ఫ్లవర్ చూడండి, పెద్ద సైజులో ఇలా రావడం జరుగుతుంది. సో మనము తెచ్చిన వెంటనే ఎప్పుడు కూడా నర్సరీ ప్లాంట్ అనేది రిపోర్ట్ ప్రాసెస్ చేయకూడదు. మన ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో అయితే దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ రీసెంట్ డేస్లో కూడా చాలామంది నర్సరీ ప్లాంట్ అనేది చనిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళందరి కోసం కూడా ఇప్పుడు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇలా వాటరింగ్ ప్రాసెస్ అనేది ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఎప్పుడు ఇలా తడిగా ఉండాలండి. మనం ఇలా జస్ట్ పెడితే తడిగా ఉండాలి, పూర్తిగా గడ్డగట్టి ఉండకూడదు. అలా గడ్డగట్టింది అంటే లీవ్స్, అదేవిధంగా బర్డ్స్ అవన్నీ కూడా వడపడిపోతాయి అండ్ రాలిపోవడం కూడా జరుగుతుంది. వాటరింగ్ చేయండి, నార్మల్ వాటర్ అయినా చేయొచ్చు, నో ప్రాబ్లం. హాఫ్ డేస్ అయిన తర్వాత అంటే మీరు వీక్లీ కానివ్వండి 10 డేస్ వరకు టార్గెట్ పెట్టుకోండి. 10 డేస్లో 5 డేస్ మీరు నార్మల్ వాటర్ పోసి మిగతా 5 డేస్ బియ్యం కడుగు నీరు పోసినా కానివ్వండి, అవి హెల్తీగా ఉంటాయి. లేదు మీరు నార్మల్ వాటరే పోస్తారు అంటే నో ప్రాబ్లం, ఎలాగైనా పోయొచ్చు. నేనైతే ఆఫ్టర్ 5 డేస్ తర్వాత నేను బియ్యం కడుగు నీరు అయితే వేసేస్తాను. టోటల్గా ఇవాళ కూడా బియ్యం కడుగు నీరు వేసేయడం జరిగింది. ఇందులో వాటర్ అనేది ఎక్కువ నిలుపుకోదు కాబట్టి ఇది పొడిగా ఉండే విధంగా ఉంచకండి, తడిగా ఉండే విధంగా మాత్రమే ఉంచండి. ఇంకొకటి మెయిన్ మనకి ఇక్కడ వేరు భాగం కనిపిస్తుంది కదా, వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ అయిన ప్లాంట్ అనేది తీసుకోవద్దు. చాలా నర్సరీస్లో వేరు భాగం ఇక్కడికి కూడా వచ్చేయడం జరుగుతుంది. సో అటువంటి వేరు భాగం ఎక్కువగా ఉండేది మాత్రం తీసుకోవద్దు, సరేనా? సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. మీకు నర్సరీ ప్లాంట్ అనేది సంవత్సరాల పాటు హెల్దీగా గ్రోత్ అయ్యి మాత్రం 100 to 100% ఉంటుందండి. ఈ జస్ట్ ఈ చిన్న వీడియోతో నర్సరీ ప్లాంట్ కనుక మీరు కేర్ తీసుకున్నట్లయితే మనకి ఇప్పుడే చిగుళ్ళు స్టార్ట్ అయిపోవడం అండ్ మొగ్గులు స్టార్ట్ అయిపోవడం జరుగుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెల్దీ ప్లాంట్ని చూస్ చేసుకున్నాం అనుకోండి, మన దగ్గర కూడా అది హెల్దీగానే ఉంటుంది. ఏదో ఒక్క ఫ్లేవర్ కలర్ చూసో లేకపోతే ఆ మొగ్గలు ఎక్కువగా ఉన్నాయనేది చూసి అది తెచ్చుకున్నాము, తెచ్చుకున్న వెంటనే సరిగ్గా కేర్ తీసుకోకుండా హడావిడిగా మనం కుండీలో చేంజ్ చేసేయడం, దానివల్ల పూర్తిగా ప్రాబ్లం అనేది అయిపోతుంది. సో స్ట్రెస్ తీసుకుంటుంది, వేరు భాగం ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుంది. మనం నర్సరీ నుంచి తేవడం ఇంటికి, వాటి నుంచి ఆ గ్రో బ్యాగ్స్లో నుంచి తీయడం, ఆ మట్టి మొత్తాన్ని కూడా హెవీ ప్రాసెస్ అనేది చేసేస్తూ ఉంటారు. సో దానివల్ల మొక్క స్ట్రెస్కి గురయ్యి మొక్క చనిపోవడం జరుగుతుంది. సో మీరు ఈ టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే మీకు నర్సరీ ప్లాంట్ నుంచి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. సో తప్పకుండా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. ఇప్పటికీ కూడా మీ నర్సరీ ప్లాంట్ అనేది గ్రోత్ అవ్వడం లేదు అంటే వీటిలో కొన్ని టిప్స్ అనేవి మీరు మిస్ అయి ఉంటారు. సో కాబట్టి అటువంటి మిస్సింగ్ ప్రాసెస్ లేకుండా పూర్తిగా ఫాలో అవ్వండి, మీ ప్లాంట్ అనేది హెల్తీగా గ్రోత్ అవుతుంది. ఇది నేను ఇవాళే రిపోర్ట్ చేసేస్తాను. 10 డేస్కి పైగే అయ్యింది మనం ఈ ప్లాంట్ తీసుకొని వచ్చేసి. చూసారా అది ఎంత గుబురుగా ఉంది అనేసి మీరు చూడొచ్చు. కింద నుంచి ఇది మొత్తం టోటల్ మనకి స్టెమ్స్ అనేవి చాలా స్టెమ్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇలాగా ఇంత స్టెమ్స్ మనం తీసుకున్నప్పుడు మాత్రమే మనం మొక్కని సంవత్సరాల పాటు గ్రోత్ చేసేసుకుంటాము, సరేనా? సో కొన్ని ఫ్లేవర్స్ అయితే వచ్చున్నాయి, వాటిని కూడా చూసేయండి. సో మనం ఆ ఫ్లేవర్స్ని చూసుకునే ముందు ఇదిగోండి ఈ ప్లాంట్ ఒకసారి చూడండి. ఈ ప్లాంట్ని మనం టోటల్గా ప్రూనింగ్ ప్రాసెస్ అంటే చిన్న చిన్న కటింగ్ ప్రాసెస్ చేసేసుకున్నాము. లీవ్స్ చూసారా ఎంత అందంగా వచ్చేస్తున్నాయో. మనము ఇది కట్ చేసేసి చాలా చిన్న ప్లాంట్లా చేయడం జరిగింది. అంటే చాలా కొమ్మలు తీసేయడం జరిగింది. సో కొమ్మలు ఎక్కువగా పోతున్నాయి అనేసి తీయకుండా అలానే ఉంచేసారనుకోండి, మనకి ఫ్లేవరింగ్ అనేది తొందరగా రాదు. అండ్ ఇదిగోండి మనకి వన్స్ మనము ఏదైతే కట్ చేసేసుకున్నామో మనకి ఫ్లేవర్ కూడా స్టార్ట్ అయిపోయింది. చూసారా? ఇదిగోండి ఎంత కిందకి ఫ్లేవర్ వచ్చింది చూసారా మీరు? దీని ఫ్లేవర్ చూపిస్తాను. అండ్ వాటి యొక్క లీవ్స్ అనేవి ఎంత మంచిగా ఉన్నాయనేసి మీరు చూడొచ్చు. సో ఇదిగోండి ఫ్లేవర్ వీటిది బాగుంది. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను. సో మన రెక్క మందారాలు అండ్ పింక్ ఫ్లేవర్స్ అవన్నీ అండ్ మీరు ఇటు నుంచి కూడా చూడొచ్చండి. అండ్ ఇక్కడున్న వైట్ మందారాలు, ఇదిగోండి మనకి డబల్ ముద్ద మందారం చూసారా? పింక్, అటు సైడ్ ఉన్న పింక్ అండ్ దాని వెనకాల వైట్, ఇవన్నీ కూడా.
సో చూసారు కదా, నర్సరీ నుంచి మీరు ఇప్పుడైనా కానివ్వండి ప్లాంట్ తీసుకొని రావాలి అనుకుంటే ఇవన్నీ కూడా టిప్స్ ఫాలో అయ్యి ప్లాంట్ని తీసుకొని రండి. మీ ప్లాంట్స్ అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. సరేనా? సో ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మళ్ళీ కలుద్దాం.